నిజంగా ఇప్పటికీ స్వస్థవరాలు ఉన్నాయి, అద్భుతాలు ఉన్నాయి, ఈ పేర్లు పెట్టి ఇవన్నీ ఉన్నాయి అని అంటే ఏమంటే ఒక్కళ్ళనైనా చచ్చిపోయిన వాళ్ళని లేపరేంటండి వీళ్ళు? ఒక్కరినైనా చచ్చిపోయిన వాళ్ళని లేపరేంటి? యేసుప్రభు లేపలేదా? అపోస్తలులు లేపలేదా? చనిపోయిన వాళ్ళని ఎందుకు లేపరు? పోనీ మన కంటికి కనిపించే రోగాన్ని ఏమైనా బాగు చేస్తారా? ఎంతమంది కుంటి వాళ్ళు లేరు, ఎంతమంది ఏమండి ఆ పోలియో వచ్చి ఎంతమంది హ్యాండిక్యాప్లు తిరుగుతూ ఉంటారు. మరి వాళ్ళకి ఆ భాగ్యం లేదా? ఇంత స్వస్థత వరం కలిగి పబ్లిసిటీ అయిపోయి ఏమంటే ఛానల్స్లో యూట్యూబ్లో ట్రెండ్ అయిపోతున్నారు ఇంత పెద్ద గొప్ప ప్రసంగికులు. మరి రోడ్ల మీద వాళ్ళకి వెడుతున్నప్పుడు వీళ్ళు కనబడరండి? గుడ్డివాళ్ళు, కుంటివాళ్ళు, మోగవాళ్ళు, కుష్టువాళ్ళు, అభాగ్యులు కనబడరా? కనబడరా? మరి ఎందుకు వాళ్ళ స్వస్థత నోచుకోరు? వాక్యం చెప్పి ఆత్మలను రక్షించాలి. ఇప్పుడు ప్రజలను మార్చేదేది? ఆత్మలను రక్షించే శక్తి దేనికి ఉంది? స్వస్థత నిజంగా ఉంటే చచ్చిపోయిన వాళ్ళే లేవాలి. ఈ రోగులు ఎందుకు? ఈ రోగాలు ఎందుకు? చూచి నమ్మిన వానికంటే చూడక నమ్మిన వారు. ఏదో జరిగితే నమ్ముతాను అనడం, చూచి నమ్మడం. ఈ వాక్యం ఉంది, ఈ జ్ఞానం ఉంది, ఇది యేసుక్రీస్తుకు ప్రతిరూపం అండి. నా దగ్గర యేసుక్రీస్తు ఉన్నాడు, మీ దగ్గర ఉన్నాడా? ఇంత జ్ఞానం, మహావాక్యం గుండెలకు హత్తుకోవాలండి ఈ వాక్యాన్ని. ఈ వాక్యం చాలదండి ప్రభువుని నమ్మడానికి. ఎంత గొప్ప జ్ఞానం ఇది. ఈ జ్ఞానాన్ని ప్రక్కన పెట్టి ఇదేదో సరిపోదన్నట్లు ఏదో మాయ చేస్తేనే, ఏవో మాయ పకీరు వేషాలు వేస్తే ప్రజలు మారతారా?